Welcome to A9TV. బాలల భవిష్యత్తుకు భరోసా ఇద్దామని, బాల్య వివాహాలను నివారించి సాధికారత దిశగా బాలికలను ఎదగనిద్దామని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా వెల్లడించారు. అందుకే బంగారు బాల్యం కార్యక్రమం రూపకల్పన చేశామని, బాలికల ఆరోగ్యం, విద్య, సమగ్ర ఎదుగుదలపై దృష్టి పెట్టామని అన్నారు. జిల్లాలోని ఎంపీడీఓలు, ఎంఈఓలు, సీడీపీఓలు, అంగన్వాడీ సూపర్వైజర్లకు కలిగిరిలో డివిజన్ స్థాయి ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బాలల హక్కులపై సదస్సులో స్థానిక ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలికల విద్య అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలిపారు.
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే కనిగిరి డాక్టర్ ఉగ్ర నరసింహ. సో మీ అందరికీ కూడా తెలుసు, బంగారు బాల్యం మన డిస్ట్రిక్ట్ లో మనము స్టార్ట్ చేసి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా వివిధ activities last August 29th onwards చేస్తున్నాము. సో దాంట్లో అందరూ స్టేక్ హోల్డర్స్కు already one round of meeting in the month of November పెట్టడం జరిగింది. ఇప్పుడు డివిజన్కే వెళ్ళి డివిజన్ వైజ్ అన్ని డివిజన్స్ని కూడా అక్కడ ఉన్న స్టేక్ హోల్డర్స్కు ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్, ఈ ప్రోగ్రామ్ గురించి అందరికీ కూడా తెలియజేయడానికి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. కనిగిరి డివిజన్, రేపు మార్కాపూర్, then Ongole division. So కంటిన్యూస్గా 3 డేస్ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. సో దీని గురించి మీ అందరికీ నేను ఎంగేజింగ్గా ఉంది, మీరు అంత యాక్టివ్గా దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. అర్థమైందా? ఏం చెప్తున్నారు, ఏదో బంగారు బాల్యం ఏదో చెప్పారు, విన్నాము, వెళ్ళిపోయామని అసలు ఉండకూడదు. సో అందుకే it would be interactive session ఉంది. నేను మిమ్మల్ని మిడిల్లో అడుగుతాను. So you should be responding. మీరు రెస్పాండ్ అవ్వలేదంటే I will drag the session. 3 o'clock అయినా కూడా లేట్ అవుతుంది. మీరు క్విక్గా ఏం అడుగుతున్నామో రెస్పాండ్ అవుతూ ఉంటుంటే it is maximum 2 hours లో కంప్లీట్ అవుతుంది. Because ఇక్కడ ఉన్న మహిళా పోలీస్ ఉన్నారు, అంగన్వాడీ సూపర్వైజర్స్ ఉన్నారు. మీరు అందరూ కూడా ఏదైతే మనం ఈ రోజు ఇక్కడ చెప్తున్నామో ఆల్రెడీ మీ డిపార్ట్మెంట్లో మీరు చేస్తున్న పనులు, ఏ స్కీమ్స్ గురించి చెప్తున్నామో ఆల్రెడీ అవన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో కొత్తగా బంగారు బాల్యంలో మనం ఏం చేస్తున్నాము, ఎందుకు ఇది చేస్తున్నాము, ఇది చేయాల్సిన అవసరం ఏముంది, దీని గురించి మీకు ఒక క్లారిటీ ఉండాలి, ఎందుకు ఇది మనం చేయాలి, ఎంత ఇంపార్టెంట్ అనేది మీ ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఆ క్లారిటీ మీకు ఉంటే ఏదైతే మీరు ఆల్రెడీ పని చేస్తున్నారో దాంట్ని మీరు చాలా చక్కగా చేస్తారు. ఆ 11 పిల్లలు కూడా వారి పేరెంట్స్ ఎవరైతే ట్రేస్ చేయగలుగుతాం, ఆ 11 పిల్లలు పేరెంట్స్ కూడా ఎవరైతే చూస్తే వారు అన్ఫార్చునేట్లీ ఆ పేరెంట్స్, ఆ మదర్ అయితే less than 18 years old mother, victims of child sexual abuse, POCSO victims. ఆ 11 పిల్లలు కూడా ఆ రోజుకు 11 పిల్లలు ఉన్నారు. ఆ వారందరూ కూడా పాక్సో విక్టిమ్స్ తల్లి ఉన్నారు, వారు ఒక పిల్లలు.
అక్కడ రికార్డ్ అవుతుంది, ఈజీగా సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు. అదే ఇంట్లో డెలివరీ అయినప్పుడు అక్కడ రాయరు మన వాళ్ళు. కానీ అది విలేజ్ సెక్రటరీ మరి ఎవరి డ్యూటీ అనేది మాకు అర్థం కాలే. కొన్ని చోట్ల అయితే it is misplacing madam. విలేజెస్లో డెలివరీ హౌస్ హోమ్ డెలివరీస్ అయినప్పుడు ఆ రికార్డు ఉండటం లేదు. At the same time at the age they come to school joining, అప్పుడు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఆ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వల్ల వారి నెంబర్ ఆఫ్ మేడం అన్నట్టు పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, ఆర్ఐ, అక్కడి నుంచి ఎంఆర్ఓ, ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ, వీరు స్పందించకపోతే మళ్ళీ మీరు ఇట్లా ప్రతి దశలో జరుగుతూ ఉంటుంది వాళ్ళు. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు మీరందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ ఆ హోమ్ డెలివరీ నిజంగా చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అటువంటి ఏదైనా చర్య జరిగినప్పుడు మీరు అందరూ కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ కమ్మని చెప్పి ఈ మేడం గారు చెప్పే విషయం కూడా. ఇందాక ఒక 6 సంవత్సరాల పిల్లవాడు నా తల్లి బయటికి వెళ్ళకూడదు, పని చేయకూడదు అని చెప్పేసి వాడు గొప్ప చెప్తున్నా అంటే అది మన ఇండియన్ కల్చర్. అది జబ్బు వచ్చి మానసికంగా ఇంకేదైనా జబ్బు వచ్చిందనుకో ఆ బిడ్డ మన ఇంట్లో భారంగా ఉండిపోతుంది. దాని తర్వాత వాళ్ళకు రావాల్సిన అంగన్వాడీ సెంటర్స్లో ప్రాపర్గా మంచి డైటీషియన్ పెట్టి మంచి డైట్ తింటే ఆ బిడ్డవాడు పెరిగిన తర్వాత ఫుల్ మానసికంగా ఫిట్ అయిపోతే స్కూల్కి వెళ్ళే దశ ఉంటుంది. ఆధార్ రిజిస్ట్రేషన్ కానీ బర్త్ సర్టిఫికేట్స్ కానీ ఇవి ఏదైనా లేనప్పుడు సమస్య వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారో మేము బయట గమనిస్తూ ఉన్నాం.